హాయ్ అండి, welcome to my channel Ranadeep vlogs అండి. మేము ఈరోజు మేడారం వెళ్తున్నాము. సో ఎర్లీ మార్నింగ్ అయితే మేము స్టార్ట్ అయ్యాము. 7:30 అవుతుంది, కానీ మంచు మాత్రం చాలా ఎక్కువగా ఉంది. సో వెదర్ చాలా కూల్గా ఉంది. మేము ఇంకా స్టార్ట్ అయిపోయి ఇక్కడికైతే వచ్చాము. ఇది గట్టమ్మ దేవాలయము. సో మనం మేడారంకి ఎంట్రన్స్ కావడానికి ముందు ఈ దేవాలయాన్ని ఖచ్చితంగా మనం దర్శించుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ సారలమ్మ గద్ద, సమ్మక్క గద్దె అని ఉంటుంది. సో ఫస్ట్ అయితే మనం ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకోవాలి. గట్టమ్మ దేవాలయం కిందకంత ఫేమస్ అనేది మనకు కూడా అంత క్లియర్గా తెలీదు. కాకపోతే ఇక్కడ మాత్రం మనం దర్శించుకున్న తర్వాతనే మనం లోపలికి దర్శనానికి, అంటే సమ్మక్క దర్శనం అయితే ఖచ్చితంగా చేసుకోవాల్సింది. ఎందుకు అంటే ఇటు నుంచి వెళ్ళే వెహికల్స్ అన్నీ ఇక్కడ ఒక కొబ్బరికాయ కొట్టడము, లేకపోతే అమ్మవారిని దర్శించుకోవడం మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి. సో ఇక్కడ వీళ్ళు మేము వీడియో తీస్తుంటే చూస్తున్నారు ఆ స్టాఫ్ అంతా. సో మేము ఎక్కువ లెంత్గా ట్రావెల్ది చూపించలేదు. డైరెక్ట్ ఇంకా మేము ఇక్కడ జంపన్న వాగు దగ్గరికి అయితే వచ్చేసాము. సో వాటర్ అయితే మనకి కొద్దిగా కార్లు కొద్దిగా మునిగేంత వరకే ఉన్నాయి, వాటర్ ఫ్లో తక్కువగా ఉంది. సో మేము వెళ్ళిన రోజు అయితే పబ్లిక్ లేరు. సో మేమైతే పీస్ఫుల్గా దర్శనం చేసుకున్నాము అండ్ దగ్గర నుండి దర్శనం చేసుకున్నాము. సో ఈ క్రిషాంక్ అయితే తన తల నీలాలు ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి మేము అందుకోసమని పబ్లిక్ లేనప్పుడు దర్శించుకోవాలని అయితే వెళ్ళాము. సో ఇది జంపన్న వాగు ఏరియా ఇదంతా. సో ఇక్కడ మొదటగా అయితే మనం ఇక్కడ ఒక కొబ్బరికాయని మనము వేసి వాటర్లో వేసి మనము తర్వాత స్నానం చేయాలి. సో స్నానం చేయడానికి ముందు మేము మా ఇద్దరి ఎత్తు బెల్లం అయితే జోకించాము. బెల్లం అనకూడదు, బంగారము. సో క్రిషాంక్ అండ్ నా ఎత్తు ఇద్దరు ఎత్తు కలిపి ఎత్తు బెల్లాలు అయితే జోకారు. సో మేమైతే మేడారంకి దగ్గరగా అమ్మవారి దగ్గరకి ఎదురుగా ఉన్న ఒక కిరాణం షాప్లో అయితే తీసుకున్నాము. సో ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. మీరు వెళ్తే అయితే అక్కడ తీసుకోండి. ఎందుకంటే నాకైతే మిగతా అంతా చూసాను, కాకపోతే అక్కడైతే కొద్దిగా కాస్ట్ అనేది కూడా వాళ్ళు రీజనబుల్గా ఇచ్చారు. సో అక్కడ నుంచి మేము మళ్ళీ వెనక్కి వచ్చేసి జంపన్న వాగులో స్నానం అయితే చేసాము. సో గుండు చేసిన తర్వాత తను ఏడ్చాడు పాపము. సో అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మేము డైరెక్ట్ దర్శనానికి అయితే వెళ్ళాము. సో ఎత్తు బెల్లము జోకిన తర్వాత మనము ఆ బెల్లం ఉంటుంది కదా, దాన్ని తల మీద పెట్టుకొని అమ్మవారి దర్శనం అయితే చేసుకోవాలంట. సో అంతసేపు ఉండలేను కాబట్టి నేను కొద్దిగా అయితే ఇట్లా ఒక 2 నిమిషాలు అలా ఎత్తుకొని మళ్ళీ ఇచ్చేసాము. సో ఇది మా ఇద్దరి ఎత్తు బెల్లము. ఇది అమ్మవారి మెయిన్ ద్వారం అండి. సో ఈ అమ్మవారి దర్శనానికి అయితే మేము వెళ్తున్నాం. చూసారా ఎంత పీస్ఫుల్గా ఉంది. అదే మనము జాతరలో వెళ్తే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇవన్నిటిలో మనం ఎంత దూరం నుండి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. అంత దగ్గర నుండి మనం దర్శనం చేసుకోవడానికి అసలు పాసిబుల్ కానే కాదు.
అదిగా మనము చాలా కష్టమైపోతుంది దర్శనం అయితే. సో నేను అమ్మవారిని కూడా చాలా క్లియర్గా తీసుకున్నాను వీడియోలో, ఎందుకంటే ఇప్పుడే కాదు మాకు ఎప్పటికీ కూడా గుర్తుండిపోతుంది అన్న కాన్సెప్ట్తో మేమైతే మంచిగా దర్శనం అనేది చేసుకున్నాము. సో మేము కృష్ణంకి ఎత్తు అండ్ నా ఎత్తు బంగారం చోకాము కదా, సో అక్కడ అమ్మవారి దగ్గర పెట్టేసి మేమైతే అమ్మవారికి అన్నీ సమర్పించుకొని తలనీలాలు వేసాము కదా. సో ఆ తలనీలాలు కూడా అమ్మ దగ్గర పెట్టేసి కానుకలు అయితే అప్పచెప్పుకున్నాము. సో ఇది సమ్మక్క దర్శనం అండి. చూసారు కదా అమ్మవారిని. సో మనం ఇంకా ఇందులో వీడియోలో కంటే మనం దర్శించుకుంటే ఆ పీస్ఫుల్నెస్ అనేది చాలా బాగుంటుంది. సో అక్కడ నుండి సారలమ్మ దర్శనానికి అయితే మేము వెళ్ళాము. కొద్ది దూరంలో డిస్టెన్స్లోనే ఉంటుంది. సేమ్ అక్కడ ఎలా పూజించామో ఇక్కడ కూడా అలాగే చేసాము. ఇది గోవిందరాజుల వారి దర్శనము జరిగిన ప్లేస్ అండి. సో ఇది పగిడిద్దరాజులు సమ్మక్క వారి హస్బెండ్ అంట. సో ఇంతమంది చూపించిన గోవిందరాజు ఏమో పగిడిద్దరాజు వాళ్ళ తమ్ముడు. సో మేము ఫస్ట్ కన్ఫ్యూజ్ అయ్యాము. సో అందుకోసమని మళ్ళీ చెప్పాను. పగిడిద్దరాజు సమ్మక్క భర్త అవుతాడంట, గోవిందరాజు పగిడిద్దరాజు యొక్క తమ్ముడు అవుతాడంట. సో నేను అక్కడ అడిగి తెలుసుకొని మరీ చెప్పాను, ఎందుకంటే మేము కన్ఫ్యూజ్ అయ్యాం, గోవిందరాజు ఏమో సమ్మక్క వాళ్ళ భర్త. సో ఈ విధంగా అయితే మేము మేడారం సమ్మక్క జాతర అయితే మేము దర్శనం చేసేసుకున్నాము. సో మీరు కూడా చిన్నపిల్లలు ఉంటే ముందే వెళ్ళి దర్శించుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే చాలామంది ఈ మధ్యలో జాతర స్టార్ట్ అవుతుంది కదా ఫిబ్రవరిలో. సో అప్పుడు మీరు వెళ్ళి పీస్ఫుల్గా దర్శనం అయితే చేసుకోలేరు. సో అందుకోసమని మీకు ఇన్ఫార్మ్ చేశాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.